బాబు బండి బయలుదేరేసిందండి, దయచేసి కార్నర్లో బాబు పిల్లలు. తర్వాత బండి పర్వానాయుడు అతనిగిరి, పర్వానాయుడు అతనిగిరి తర్వాత బండి, తర్వాత బండి శ్రీ ఆంజనేయ కేదాపురం.
ఎలా బాగా పరిగెడుతుంది.
పర్వానాయుడు అతనిగిరి వారి బండి తర్వాత శ్రీ ఆంజనేయ కేదాపురం వారి బండి కూడా వాళ్ళు కూడా సిద్ధం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఇరుగోలు రెట్టింపు పరిగెడుతుంది చూడదే, ఇరుగోలు రెట్టింపు పరిగెడుతుంది చూడదే. గట్టిగా వస్తుంది.
గండి వెంకట్రావు గారు వాయలపాడు ఫస్ట్ రౌండ్ పూర్తి చేసుకోవడానికి కొద్ది కొద్ది సేపట్లో రెడీగా ఉందండి.
చేపల దామని ముందు పడి బండి ఎంత పడుతుంది.
గండి వెంకట్రావు వాయలపాడు వారి బండి మొదటి రౌండ్ పూర్తి చేసుకోవడానికి మొదటి రౌండ్ పూర్తి చేసుకుని రెండో రౌండ్లో అడుగు పెట్టండి. గండి వెంకట్రావు వాయలపాడు వారి బండి.
కాలుకోవాలని పని లేదు కదా వీళ్ళకి.
తర్వాత బండి పర్వ నాయుడు అతనిగిరి, తర్వాత శ్రీ ఆంజనేయ కేదాపురం.
రేపుడు కదా ఇంకా చూడు, ఇంకా బాగా పడుతుంది, ఇంకా వద్దంటే నడుస్తుంది అదే. ఒకళ్ళని తోలేస్తాం దాపలు దాన్ని పని చేసేస్తాం. దీని ఒంటి మీద కానీ దెబ్బ పడడం భయం ఉండదు, వాకే చాలు ఎంత
బాబు గండి వెంకట్రావు వాయలపాడు వారి బండి రెండో రౌండ్ పూర్తి చేసుకోవడానికి మరొక క్షణాల్లో రెడీగా ఉందండి. గండి వెంకట్రావు వాయలపాడు వారి బండి రెండో రెండు పూర్తి చేసుకోవడానికి కొద్ది క్షణాల్లో రెడీగా ఉందండి. తర్వాత బండి పర్వ నాయుడు అతనిగిరి బాబు రెండో రెండు పూర్తి చేసుకొని మూడో రెండు అడుగు పెట్టేయండి బాబు. తర్వాత బండి పర్వ నాయుడు అతనిగిరి, తర్వాత బండి శ్రీ ఆంజనేయ కేదాపురం. పర్వ నాయుడు అతనిగిరి వారి బండి ఇటు తెచ్చుకోవాల్సిందిగా కోరుతున్నాం.
అంతే టైం పడుతుంది.
తర్వాత బండి పర్వ నాయుడు అతనిగిరి
యాభై.
బాబు గండి వెంకట్రావు వాయలపాడు వారి బండి మూడో రెండు పూర్తి చేసుకోవడానికి రెడీగా ఉండండి.
యాభై తొక్కేస్తాయి కదా, పడతాయి, టైం పడుతుంది. బాగా కదా. రెండు పది కదా, రెండు పది రెండు పది కదా, పదివేలు దాటిపోతే పదిహేను దాకా పదిహేను దాకా రెండు పది కదా. ఎంత పడ్డింది? రెండు రెండు తొమ్మిది.